powerstar pawankalyan తన అభిమానులకు valentine's day gift ఇచ్చేశారు. పవన్కళ్యాణ్ నటిస్తున్న హరిహర వీరమల్లు సినిమా నుంచి big update వచ్చేసింది. ఈ సినిమా నుంచి రెండవ పాట విడుదల తేదీని ప్రకటించారు మేకర్స్. కొల్లగొట్టిందిరో అంటూ సాగే రొమాంటిక్ సాంగ్ ను ఫిబ్రవరి 24న మధ్యాహ్నం 3 గంటలకు విడుదల చేయనున్నట్లు ప్రేమికుల రోజు సందర్భంగా మేకర్స్ వెల్లడించారు. ఈ మేరకు పవన్కళ్యాణ్ nidhi agarwal తో కూడిన రొమాంటిక్ poster ను రిలీజ్ చేసింది చిత్ర బృందం. ఈ poster లో nidhi agarwal ను పవన్ రొమాంటిక్ గా చూస్తూ కనిపిస్తున్నారు. ప్రస్తుతం ఈ poster నెట్టింట వైరల్ అవుతోంది. పవన్ వ్యాలంటైన్స్ డే ట్రీట్ ఇచ్చారంటూ అభిమానులు ఫుల్ ఖుషి అవుతున్నారు. కాగా హరిహర వీరమల్లు చిత్రం పీరియాడికల్ యాక్షన్ డ్రామాగా వస్తున్న విషయం తెలిసిందే. krish జాగర్లమూడి ఈ చిత్ర సగభాగానికి పైగా దర్శకత్వం వహించగా కొన్ని కారణాల వల్ల ఆయన తప్పుకోవడంతో మిగిలిన భాగానికి నిర్మాత ఏఎం రత్నం కుమారుడు జ్యోతికృష్ణ దర్శకత్వం వహిస్తున్నారు. ఆస్కార్ విన్నింగ్ స్వరకర్త keeravani బాణీలు అందిస్తున్న విషయం తెలిసిందే. ఈ చిత్రాన్ని మార్చి 28న విడుదల చేయనున్నట్లు ఇప్పటికే మేకర్స్ ప్రకటించారు.